ఇంట్లో పార్టీ జరగడం చూసి అభి అయితే అక్కడికి వచ్చిన గెస్ట్లతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి ఈరోజు స్పెషల్ డే ఏమీ లేదు కదా, పైగా ఎవరి బర్త్డే కూడా కాదు, ఝాన్సీ బర్త్డే కూడా కాదు, మీరు ఎందుకు వచ్చారని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ ఫ్రెండ్స్ ఇలా అంటూ ఉంటారు, ఈరోజు ఎవరి బర్త్డే కాకపోయినా ఝాన్సీ జన్మనివ్వబోతుంది కదా, అందుకే ఈ పార్టీ అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక స్వర అయితే ఝాన్సీ జన్మనివ్వబోతుంది అని చెప్పగానే షాక్ అయ్యి అక్కడే అలా కింద పడిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అభి అయితే హో అవునా, దానికి పార్టీ అరేంజ్ చేసిందా, వెరీ గుడ్ అని చెప్పి అంటూ ఉంటాడు అభి. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అందరూ వచ్చాక కేక్ కటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక ఝాన్సీ అభి వాళ్ళిద్దరూ కూడా పేరెంట్స్ అవుతున్నారు అని చెప్పి అందరూ కూడా వాళ్ళకి సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇక అక్కడ వాళ్ళైతే కేక్ కట్ చేస్తూ ఉంటే అందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ క్లాప్స్ కొడుతూ వాళ్ళకైతే కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. అలా అభి ఝాన్సీ వాళ్ళిద్దరూ కూడా కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అభి ఝాన్సీ వాళ్ళిద్దరూ కూడా అలా చాలా సంతోషంగా ఉండడం చూసి అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి ఝాన్సీ తల్లి కాబోతుందా, ఝాన్సీ తల్లి కాబోతుందంటే నా నా బిడ్డను వేరు చేసినట్టే కదా, అయినా అభి సార్ నన్ను కూడా దూరం పెడతారు కదా, అమ్మో ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి స్వర అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అభి ఝాన్సీ అలాగే వాళ్ళందరూ కూడా అక్కడ వచ్చిన పార్టీకి పార్టీలో ఎంజాయ్ చేస్తూ వాళ్ళైతే ఫోటోలు దిగుతూ ఉంటారు. అలా వాళ్ళైతే ఒక కపుల్స్ లాగా ఫోటోలు దిగుతూ వాళ్ళైతే ఆ పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూసి ఝాన్సీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా చూసి బాబీ అయితే ఏంటిది బా అబ్బాయి నాతో కాకుండా ఝాన్సీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు, అబ్బాయి నన్ను అస్సలు పట్టించుకోలేదని చెప్పి బాబీ ఫీల్ అవుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక స్వర మాత్రం షాక్ అయ్యి చాలా బాధపడుతూ వాళ్ళిద్దరూ అలా క్లోజ్గా ఉండడం చూసి ఇంకా బాధపడుతూ ఉంటుంది. బాబీ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక అభి ఝాన్సీ వాళ్ళిద్దరూ కూడా పార్టీలో బాగా ఎంజాయ్ చేస్తూ అందరికీ కూడా మంచి ట్రీట్ ఇస్తారు. If you like this video please subscribe.